హలో అండి, నేను మీ తేజుని. Welcome back to my channel. ఇవాళ నేను మీకోసం ఒక సింపుల్గా అయిపోయే కొత్తిమీర రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మనం తాజాగా ఉన్న కొత్తిమీరని ఒక కట్ట తీసుకోవాలి. అలానే గుప్పెడు పచ్చిమిర్చి, 2 టమాటాలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలానే వెల్లుల్లిపాయ కూడా తీసుకోవాలి. ముందుగా మనం కొత్తిమీరని నీట్గా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఈ వేర్లు వరకు తీసేయాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కళాయి పెట్టి అందులో మనం ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అలానే టమాటాలని బాగా వేయించుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలండి పచ్చిమిర్చిని టమాటాని. ఇందులో పచ్చిమిర్చిని టమాటాని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోకూడదండి. అలానే ఇప్పుడు మనం కొత్తిమీరని వేసి కూడా కొంచెం సేపు వేయించుకోవాలండి, ఒక 5 నిమిషాల దాకా. అలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం రోల్ తీసుకొని ఆ రోట్లో ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలండి. అలానే చింతపండు, ఇందాక మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటాలు అలానే వెల్లుల్లిపాయలు కూడా పొట్టుతో సహా వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం రోట్లో దంచేసుకోవాలండి. ఇందులో మనం జీలకర్రని వేయకూడదండి, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది. ఈ పచ్చడికి తాలింపు అవసరం ఉండదండి, తాలింపు లేకపోయినా చాలా బాగుంటుంది. అలానే ఈ కొత్తిమీర పచ్చడి అన్నంలోకి దోశల్లోకి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే. ఇప్పుడు మనం రుచి చూసుకున్న తర్వాత వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.